హలో ఫ్రెండ్స్, మీరు ఫాదర్ నేమ్ కానీ హస్బెండ్ నేమ్ కానీ మీ యొక్క ఆధార్లో లేదని బాధపడుతున్నారా? ఇప్పుడు వచ్చిన కొత్త రూల్ ప్రకారము చాలా మందికి ఆధార్ కార్డులో వాళ్ళ యొక్క ఫాదర్ నేమ్ కానీ లేదా లేడీస్ అయితే మ్యారేజ్ అయిన లేడీస్ వాళ్ళ యొక్క హస్బెండ్ నేమ్ అందులో ఉండడం లేదు. కేర్ ఆఫ్ అనేది తీసేయడం జరిగింది. ఇలాంటప్పుడు మనము అడ్రస్ అనేది ఎలా అప్డేట్ చేసుకోవాలి, మన యొక్క ఫాదర్ నేమ్ ని తిరిగి ఎలా పొందాలి, లేదా హస్బెండ్ నేమ్ అనేది ఎలా చూపించుకోవాలి అనేది ఈ యొక్క వీడియోలో చూద్దాం. ఇన్ కేస్ మీరు మన యొక్క ఛానల్ ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ నోటిఫికేషన్స్ ని ఆన్ చేసుకోండి. వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక మొబైల్లో కానీ మీ యొక్క పీసీలో కానీ ల్యాప్టాప్లో కానీ మీ గూగుల్ క్రోమ్ బ్రౌజర్ కానీ ఫైర్ ఫాక్స్ కానీ ఏదైతే బ్రౌజర్ వాడుతున్నారో అది ఓపెన్ చేసేసి UIDAI అని సెర్చ్ లో కొట్టండి. కొట్టిన తర్వాత మీకు UIDAI ఇది ఉంది కదా, ఈ యొక్క సైట్ ని మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధమైన స్క్రీన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో మీరు ఇంగ్లీషా, తెలుగా, కన్నడనా, ఇంకా ఏ లాంగ్వేజ్ అయితే అది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇంగ్లీష్ అనేది సెలెక్ట్ చేద్దాము. సో వన్స్ మీరు అక్కడ బ్రౌజర్ లో ఏదైతే ఎంటర్ చేశారో మీకు మై ఆధార్ అనేసి ఎంటర్ చేసిన తర్వాత ఈ యొక్క స్క్రీన్ వస్తుంది. ఇందులో మీరు లాగిన్ అనేసి క్లిక్ చేయండి. లాగిన్ అని కొట్టిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. అప్పుడు మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ ని ఇక్కడ టైప్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క క్యాప్షన్ కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ విత్ OTP అనేసి మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఫోన్ కి OTP అనేది రావడం జరుగుతుంది. వన్స్ మీరు ఫోన్ ఓపెన్ చేసుకొని మీ యొక్క OTPని ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేయండి. OTP enter అయిన తర్వాత మనము లాగిన్ అనేది క్లిక్ చేద్దాం. చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇది dash board, my Aadhaar dash board లో ఇక్కడ మీకు రకరకాల సర్వీసెస్ అని ఉంటాయి. సో ఫస్ట్ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, address change. So address update కానీ మన యొక్క ఫాదర్ నేమ్ కానీ, సో మ్యారేజ్ అయిన వాళ్ళు వాళ్ళ యొక్క హస్బెండ్ నేమ్ ఇవన్నీ కూడా మనము చేసుకోవడానికి ఈ యొక్క ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు క్లిక్ చేయాలి. సో ఏడ ఏంటంటే మనము డైరెక్ట్ గా మన యొక్క అడ్రస్ ప్రూఫ్స్ ఇచ్చేసి మన అడ్రస్ అనేది చేంజ్ చేసేసుకుంటే ఈ యొక్క ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా, మనము మన యొక్క ఫాదర్ అయితే ఫాదర్ వాళ్ళ యొక్క అడ్రస్ ప్రూఫ్ పెట్టుకొని మనము అడ్రస్ చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక ఎక్స్ట్రా డాక్యుమెంట్స్ అనేవి ఏమీ ఇవ్వకుండా ఇదంతా చేయడానికి మనకు ఈ యొక్క ప్రాసెస్ అనేది ఈ విధంగా ఉంటుందని కింద మనకు క్లియర్ గా ఇచ్చారు. ఇక్కడ చూడండి, documents required, valid proofs of address ఉండాలి. తర్వాత యొక్క 50 రూపీస్ అనేది ఉంటుంది, నాన్ రీఫండబుల్. దాని తర్వాత 30 డేస్ లోపల మీకు ఈ యొక్క అప్డేట్ చేసిన కార్డు అయితే వస్తుంది. అప్డేట్ అవ్వాలి, దాంతో డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, పేమెంట్ చేయాలి. తర్వాత SRN ఏదైతే సీరియల్ నెంబర్ వస్తుందో దాన్ని సేవ్ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాత ఈ యొక్క 4 అనేటి వాళ్ళు చేస్తారనమాట. సో ఫస్ట్ మనం ఇక్కడ ఈ యొక్క ప్రాసెస్ లో అప్డేట్ అడ్రస్ విత్ ఇది ఉంది కదా, ఈ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు మన యొక్క డీటెయిల్స్ అనేటివి వస్తాయి. ప్రజెంట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు ఈ విధంగా చూపిస్తుంది. కరెంట్ డీటెయిల్స్ ఏంటి, మీ యొక్క కరెంట్ అడ్రస్ తెలుగులో మరియు ఇంగ్లీష్లో చూపిస్తుంది. ఎందుకంటే నేను తెలుగులో అప్డేట్ చేశాను కదా ఆధార్, అందుకనే అది తెలుగులో కూడా చూపిస్తుంది. సో దాని తర్వాత మీరు ఏం చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ నేను ఇంకొక స్లైడ్ రూపంలో చూపిస్తాను. ఎందుకంటే నాకు ఆల్రెడీ అప్డేట్ అయ్యింది ఇది ఆధారు. సో దీంట్లో నేనేమి చేంజ్ చేసుకోదలుచుకోలేదు కాబట్టి ఒక డెమో వేరే వాళ్ళు ఏదైతే చేశారో ఆల్రెడీ సక్సెస్ఫుల్గా మనకు అవి తీసుకొని దాంట్లో మీకు చూపిస్తాను. ఓకేనా? సో వన్స్ ఇప్పుడు మనం అక్కడ మాట్లాడుకున్నాం కదా, ఏదైతే మనకు అడ్రస్ అవన్నీ ఎలా చేంజ్ చేసుకోవాలో, ఇప్పుడు మనం ఈ యొక్క డీటెయిల్స్ చూద్దాం. సో ఇక్కడ మీకు ఏమొస్తుందంటే నెక్స్ట్ స్టెప్ లో ఫాదరా, మదరా, సిబ్లింగా, స్పౌసా, లీగల్ గార్డియనా, చైల్డ్, ఇట్లా ఈ విధంగా మనకు ఆప్షన్స్ అయితే వచ్చాయి. మనం ఈ యొక్క వీడియోలో ఏం మాట్లాడుతున్నాము, ఫాదర్ నేమ్ కానీ లేదా మ్యారీడ్ అయిన వాళ్ళు వాళ్ళ యొక్క భర్త పేరుని ఎలా యాడ్ చేసుకోవాలనేది. కాబట్టి ఈ రెండు విషయాలపైన ఇక్కడ మనం ఏది కావాలంటే మీరు అది సెలెక్ట్ చేసుకోవచ్చు. సో వన్స్ అది సెలెక్ట్ చేసుకున్నాక ఫర్ ఎగ్జాంపుల్ నేను భర్త పేరు ఎలా యాడ్ చేసుకోవాలా అనే దానికోసం వాళ్ళ స్పౌస్ అంటే భార్య కానీ భర్త కానీ అనే అర్థం వస్తుంది. సో ఆ విధంగా నేను ఒక లేడీ ఎవరైతే ఉందో మ్యారీడ్ ఒక లేడీ వాళ్ళ హస్బెండ్ నేమ్ ఎలా యాడ్ చేసుకుంటుంది అనేది ఇక్కడ చూద్దాం. ఇలా స్పౌస్ అని సెలెక్ట్ చేసిన తర్వాత సెలెక్ట్ వ్యాలిడ్ సపోర్టింగ్ డాక్యుమెంట్, ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు మనము వాళ్ళ యొక్క హస్బెండ్ అండ్ వాళ్ళ డాక్యుమెంట్స్ ఏమైతే ఉన్నాయో ఇక్కడ మనం చూద్దాం. ఇంకా మీకు క్లారిటీ కోసము ఇక్కడ మీరు చూసుకుంటే birth certificate, document to prove legal guardianship, in case guardian అని సెలెక్ట్ చేసుకుంటే ఈ యొక్క గార్డియన్ the చేసుకోవచ్చు. ఇప్పుడు మనం భర్త గురించి అనుకుంటున్నాం కాబట్టి marriage certificate with or without photograph. So ఈ విధంగా మీరు మ్యారేజ్ సర్టిఫికేట్ ఏదైతే మీరు ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మార్క్ లిస్ట్ ప్రకారం కూడా మీ యొక్క ఫాదర్ నేమ్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు, ఎవరైతే ఫాదర్ నేమ్ చేసుకుంటున్నారో వాళ్ళు. సో ఈ విధంగా ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా నా దగ్గర ఒకవేళ మీ దగ్గర చదువుకోలేదు అనుకోండి, మార్క్ లిస్ట్ ఉండదు. ఒకవేళ మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకోలేదు అనుకోండి, అలాంటప్పుడు ఎలా చేసుకోవాలి అంటే ఈ యొక్క సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ అనేది ఒకటి దొరుకుతుంది మనకు నెట్లో. మీరు సెర్చ్ చేసుకుంటే సెల్ఫ్ డిక్లరేషన్ HOF అని కొడితే మీకు ఒకటి వస్తుంది. అది మీరు ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని దాని మీద మీరు ఎవరైతే హస్బెండ్ అయితే హస్బెండ్, ఫాదర్ అయితే ఫాదరు, వాళ్ళు వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఫిలప్ చేసి సంతకం చేసి ఆ యొక్క సర్టిఫికేట్ డిక్లరేషన్ ఫామ్ని ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు అనమాట. సో అవన్నీ మనకు అవసరం లేదనుకుంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే అది పెట్టేసేయచ్చు. బర్త్ సర్టిఫికేట్ కానీ మనకు పాస్పోర్ట్ కానీ ఓటర్ ఐడి కానీ ఏ విధంగా మనకు ఇక్కడ ఇచ్చాడో ఇవన్నీ ఏవి ఉంటే అవి మీరు పెట్టుకోవచ్చు. ఇన్ కేస్ ఏం లేకుంటే ఇది లాస్ట్ ఆప్షన్ అనమాట. ఓకేనా? సో వన్స్ మీరు అది అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇంకొక మెసేజ్ వస్తుంది. ఏంటి? You will be charged ₹50 for the process అనమాట. సో 50 రూపాయలు అయితే కలెక్ట్ చేసుకుంటాము అంటున్నారు. ఓకే అని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకొని దాని తర్వాత రేజర్ పే are ఇందులో ఏది సెలెక్ట్ చేసుకున్నా ప్రాబ్లం ఏం లేదు. సో సేమ్ స్క్రీన్ అయితే మీకు వస్తుంది. యూపీఐ కానీ ఏదైనా మీరు చేయొచ్చు. సో వన్స్ ఈ రెండు మీరు సెలెక్ట్ చేసుకున్నాక మేక్ పేమెంట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధమైన స్క్రీన్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసారా, 50 రూపీస్ అనేది ఉంది. ఇక్కడ మీరు ఏదైతే మీరు యూపీఐ ఐడి ఏదైతే ఇస్తున్నారో దాని ప్రకారం మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ మీరు యూజ్ చేస్తుంటే పేటిఎం కానీ ఇక్కడ ఇది ఉంటుంది. కార్డ్స్, నెట్ బ్యాంకింగ్, వ్యాలెట్ ఈ విధంగా మనకు చేసుకోవచ్చు. లేదు నేను స్కాన్ చేసుకుంటానంటే క్యూఆర్ ఇది ఉంది కదా, ఈజీగా స్కాన్ కూడా చేసేయచ్చు అనమాట. స్కాన్ చేసిన తర్వాత మీరు పేమెంట్ అయితే చేస్తారు. చేసిన తర్వాత మీ యొక్క పేమెంట్ సక్సెస్ఫుల్ అని ఈ విధంగా స్క్రీన్ వస్తుంది. వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఈ విధంగా ట్రాన్సాక్షన్ స్టేటస్ అనేది ఉంది కదా, ఏ రోజు కట్టారు, ఏ టైంలో కట్టారు అనేది వస్తుంది, అమౌంట్ ఎంత పే చేస్తారు. ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ యొక్క డీటెయిల్స్ ఈ విధంగా వస్తాయి. వచ్చిన తర్వాత మీకు ఇంపార్టెంట్ ఏంటంటే SRN number, service request number, ఇది మీరు ఈ విధంగా ఇక్కడ ఉంటుంది, దాన్ని కాపీ చేసుకోండి లేదా ఎక్కడన్నా రాసి పెట్టుకోండి. ఈ విధమైన నెక్స్ట్ స్క్రీన్ లోకి వెళ్తాం. సో డాష్ బోర్డ్ లోకి వెళ్ళిన తర్వాత my head of family request అనే ఆప్షన్ మీకు కింద కనబడుతుంది. సో అందులోకి వెళ్ళేసి ఇక్కడ మీరు క్లిక్ చేసిన తర్వాత please type SRN and fetch request to respond అంటున్నాడు. సో ఈ విధంగా మీరు ఇంతకుముందు నేను చెప్పాను కదా రాసి పెట్టుకోండి అని, SRN copy చేసుకున్నా కూడా ఒకవేళ కాపీ చేసుకుంటే అది ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత యాక్సెప్ట్ అనేది ఉంది కదా, అదే హైలైట్ అవుతుంది, దాని మీద మీరు క్లిక్ చేసుకోవాలి. సో క్లిక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మీకు వచ్చింది. సో ఇప్పుడు చెప్పాను కదా you have received a request అనేసి. సో దాన్ని మళ్ళీ ఇక్కడ అతను యాక్సెప్ట్ అనేది మళ్ళీ చేయాలి. చేసిన తర్వాత are you sure you would like to accept the request as a HO అంటే మీరు మీ యొక్క పిల్లవాడు కానీ మీ యొక్క అంటే లేడీ ఉంటే మీ వైఫ్ ఈ విధంగా మీ యొక్క అడ్రస్ ప్రూఫ్ యూజ్ చేసుకొని తన యొక్క ఆధార్ కార్డులో అడ్రస్ అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నారు లేదా కేర్ ఆఫ్ అడ్రస్ రావాలనుకుంటున్నారు, ఇది మీకు సమ్మతమేనా అంటే ఓకే అని ఇక్కడ కంటిన్యూ చేసేస్తారు. So you have accepted the request as a head of family for sharing your address. So ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు మీ యొక్క ఫాదర్ అడ్రస్ ప్రూఫ్ యూజ్ చేసుకొని మీ యొక్క అడ్రస్ అప్డేట్ చేసుకోవచ్చు. లేదా పెళ్ళైన ఆడవాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క హస్బెండ్ యొక్క అడ్రస్ ప్రూఫ్ యూజ్ చేసుకొని వాళ్ళు వాళ్ళ అడ్రస్ చేంజ్ చేసుకోవచ్చు. అదే విధంగా వాళ్ళ యొక్క కేర్ ఆఫ్ అడ్రస్ కానీ వాళ్ళ హస్బెండ్ పేరు పెట్టుకోవచ్చు, ఫాదర్ నేమ్ కానీ ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు ఫాదర్ నేమ్ కూడా అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మన యొక్క ఛానల్లో మీరు ఈ యొక్క వీడియోలో ఉన్న కమెంట్ సెక్షన్లోకి వెళ్ళి కమెంట్స్లో మీ యొక్క డౌట్స్ ఏమంటే అవి ఇక్కడ పెట్టండి. ప్రతి ఒక్క దానికి నేను సమాధానం ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ కొత్త ప్రాసెస్. సో కొంచెం కన్ఫ్యూజన్ ఉండొచ్చు. సో ఈ విధంగా మీరు చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇది ఆధార్లో మీ యొక్క ఫాదర్ నేమ్ కానీ హస్బెండ్ నేమ్ కానీ ఏ విధంగా చేసుకోవాలో, అడ్రస్ కూడా చేంజ్ చేసుకోవాలనే దానికి సేమ్ ప్రాసెస్ ఉంటుంది. కొత్త UIDAI September 2025 as of today వరకు ఇది ప్రాసెస్ అనమాట. Thank you so much friends. ఇంకొక వీడియోలో కలుద్దాం.